రైతు సోదరులకు నమస్కారం. Welcome to Ganesh Agritech YouTube channel. ఈ రోజు వచ్చేసి మనం మిరప తోటలోని మరొక కుళ్ళుడు మందు గురించి మాట్లాడుతున్నాం అనమాట. ఈ కొమ్మ కుళ్ళుడు, బూస్తెగులు, తలమాడు, ఎరుపులు మచ్చలు నివారించడానికి మనం బయోస్టార్టెడ్ వాళ్ళది రోకో ప్లస్ స్వర్ణపాలు, స్ట్రెప్టోసైకిల్ ఈ మూడింటి గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
వీటిని
ఈ మూడు వచ్చేసి ఎకరానికి 250 గ్రామ్స్ రోకో, 500 గ్రామ్స్ అంటే అర కిలో వచ్చి స్వర్ణపాలు, స్ట్రెప్టోసైకిల్ 6 గ్రాములు ఒక ప్యాకెట్ ఉంటుంది. 3 ప్యాకెట్లు ఈ మూడు కలిపి మనం వేరు వేరు కలిపి సాయంత్రం పూట అంటే 3, 4 ఆ టయానికి మనం పిచికారి చేసినట్లయితే కొమ్మ కుళ్ళుడు, బూస్తెగులు, తలమాడు, ఎరుపులు, మచ్చలు అనేటివి మంచిగా నీట్గా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం రోజు ఒక్కొక్క వెరైటీ గురించి ఎందుకు చెప్తున్నామంటే ఈ వాతావరణ ప్రభావం బాగా ఉండడం వల్ల, అధిక మంచు శాతం కురవడం వల్ల ఏంటంటే కొమ్మ మీద బిందువులాగా ఏర్పడి ఆ కొమ్మ కుళ్ళుడు అనేది తగ్గడం లేదు. దానివల్ల ఏంటంటే మనము మందులు మార్చి మార్చి కొట్టడం వల్ల మనకు కొంతవరకైనా నయంగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం వచ్చేసి ఈ రోజు ఈ రోకో టెక్నికల్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఈ రోకో టెక్నికల్ అనేది ఏంటంటే చాలా బాగుంటుంది. దీంతో కూడా చాలా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ పిచికారి చేసినట్లయితే ఈ కొమ్మ కుళ్ళుడు, బూస్తెగులు, తలమాడు, ఎరుపులు అనేటివి మనం ఆ పండాకు కానీ మచ్చలు కానీ ఏవైనా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది.